PM Kisan 20th installment. PM Kisan పథకం కింద 20వ విడత డబ్బు కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ డబ్బు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ కావాలంటే కేవైసీ పూర్తి చేయాలి. జూన్ నెలాఖరులో ఈ విడత డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఆధార్ ఓటీపీ, బయోమెట్రిక్, ఫేస్ అథెంటికేషన్ ద్వారా కేవైసీ చేసుకోవచ్చు. ప్రభుత్వం పారదర్శకత కోసం కేవైసీని తప్పనిసరి చేసింది. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఏటా రూ. 6,000 ఆర్థిక సహాయం అందుతుంది. వ్యవసాయం, రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ డబ్బును 4 నెలలకు ఒకసారి రూ. 2,000 చొప్పున మూడు వాయిదాలలో రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇది చిన్న రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చివరి విడత డబ్బు ఫిబ్రవరిలో విడుదలైంది. వాయిదాల ప్రకారం చూస్తే 20వ విడత జూన్ నెలాఖరులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ కేవైసీని తప్పనిసరి చేసింది. దీని ద్వారా నిజమైన రైతులను గుర్తించొచ్చు. డబ్బు నేరుగా వారి ఖాతాలో జమ అవుతుంది. మధ్యవర్తుల ప్రమేయం ఉండదు. ఈ కేవైసీ చేయడానికి రైతులు ఈ నాలుగు పద్ధతుల్లో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ, ఇది PM Kisan portal, mobile యాప్లో అందుబాటులో ఉంది. బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీ, ఇది కామన్ సర్వీస్ సెంటర్లలో సిఎస్సిఎస్, స్టేట్ సేవా కేంద్రాలలో ఎస్ఎస్కేఎస్ అందుబాటులో ఉంది. ఫేస్ అథెంటికేషన్ ఆధారిత ఈ కేవైసీ, ఇది పీఎం కిసాన్ మొబైల్ యాప్లో ఉంది. వేలిముద్రలు లేనివారికి ఇది సులభమైన పద్ధతి. ఆధార్ ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ, దీని ద్వారా కూడా చేసుకోవచ్చు.